కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కేపీఆర్ కాలనీలో అనుమతి లేకుండా ఓ ఖాళీ స్థలంలో బండరాళ్లను తొలగించడానికి డిటోనేటర్లు, జిలటన్ స్టిక్స్ వాడుతున్నారనే సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి అక్రమ తతంగం గుట్టురట్టు చేశారు. ఈ ఘటనకు సంబంధించి వివరాలను ASP చెతన్యరెడ్డి వెల్లడించారు. కామారెడ్డిలోని కేపీఆర్ కాలనీలో యజమాని శ్రీధర్ కు సంబంధించిన ఫ్లాట్లో బండరాళ్లను తొలగించడానికి జిలటన్ స్టిక్స్ అమర్చిన దానికి అనుసంధానంగా డిటోనేటర్ల తీగ, కార్డెక్స్ తీగ సాయంతో బ్యాటరీ ద్వారా పేల్చడానికి ముగ్గురు వ్యక్తులు సిద్ధంగా ఉంచారు. అందుకుగాను శ్రీధర్ వద్ద 50,000కు ఒప్పందం కుదుర్చుకుని 5,000 అడ్వాన్స్ ఇచ్చారు. అనుమతి లేకుండా ఇండ్ల మధ్యలో, పాఠశాలకు సమీపంలో డిటోనేటర్లు ఉంచడాన్ని పోలీసులు గుర్తించారు. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
నిన్న 3rd July రోజున మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది that KPR colony Royal school దగ్గరలో కొంతమంది ఒక ఓపెన్ ప్లాట్లో బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పేసి. సో వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ఫామ్ చేసి అక్కడికి పంపడం జరిగింది. సో అక్కడ ఒక బండరాళ్ళలో ఆల్మోస్ట్ 3-4 feet deep holes drill చేసి దాంట్లో gelatin sticks, cortex wire and detonator అవి పెట్టి ఆల్మోస్ట్ బ్లాస్ట్ చేయడానికి రెడీగా ఉన్న టైంలో మేము ఈ ముగ్గురు అక్యూజ్లను పట్టుకున్నాం. బొంత సంపత్, బొంత లక్ష్మీనారాయణ అండ్ బొంత రాజు, వీళ్ళు ముగ్గురు బ్లాస్ట్ చేస్తుండే ఆ టైంలో మేము పట్టుకున్నాం. అండ్ వీళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే తేలింది ఏంటంటే ఆ ఓపెన్ ప్లాట్ చింతల శ్రీధర్ అని అతనిది. అతను వీళ్ళకి 50,000కి మాట్లాడుకున్నాడు ఆ రాళ్ళని బ్లాస్ట్ చేయడానికి. సో మేము వీళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే వీళ్ళు లింగాపూర్లో విభూ ఎకో టౌన్షిప్లో మిగిలిన స్టాక్ అనేది ఉంది. అందాజా 1564 gelatin sticks and 41 detonators and 4800 meter cortex wire, ఆ స్టాక్ మాకు అక్కడ దొరికింది. సో ఇదంతా మేము సీజ్ చేయడం జరిగింది. సో I అనుకుంటాం. I congratulate my team, CI Narahari, Sriram and మిగిలిన కానిస్టేబుల్స్. సో ప్రజలకు మేము చెప్పేది ఒకటే, మెయిన్గా ఈ ఎక్స్ప్లోజివ్స్ ఈ ఓపెన్ ఏరియాలో వితౌట్ లైసెన్స్ బ్లాస్టింగ్కి వాడడానికి లాస్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవు. అలా ఎవరు చేసినా మేము వెంటనే శిక్షించాల్సి వస్తుంది. మెయిన్గా ప్రజల సేఫ్టీ అండ్ ఆస్తి నష్టం జరగకుండా ఉండడం కోసం, ప్రజల సేఫ్టీ అనేది మాకు మోస్ట్ ఇంపార్టెంట్. ప్రజల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎట్లాంటివి జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా కానీ ఇమీడియట్గా శిక్షించడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా అండ్ వాటిని ట్రాన్స్పోర్ట్ చేసినా ఆర్ స్టాక్ పెట్టుకున్నా they will be punished.